వైఎస్ఆర్ జిల్లా బద్వేలు శ్రీ రాచపూడి నాగభూషణం డిగ్రీ అండ్ పీజీ కళాశాల పరిపాలనా అధికారి రాచపూడి వెంకట సాయి కృష్ణ ఆధ్వర్యంలో కాలేజీ ప్రాంగణంలో బద్వేలు ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ సుబ్బారెడ్డి సహకారంతో ఎన్సీసీ నేవల్ తరఫున కాలేజీ ఆవరణంలో బ్లడ్ బ్యాంక్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా లెఫ్టినెంట్ కమాండర్ గణేష్ రాజు విచ్చేసి బ్లడ్ క్యాంపును ప్రారంభించారు. ఈ బ్లడ్ క్యాంప్లో ఎన్సీసీ మరియు నేవీ విద్యార్థులు, కాలేజీ విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రక్తదానం చేయడం వల్ల ప్రమాదంలో ఉన్న వ్యక్తికి ప్రాణదానం చేయడమే కాకుండా ఆరోగ్యానికి అనేక ప్రయోజనాలు ఉన్నాయని, అధిక రక్తపోటు ప్రమాదాన్ని తగ్గిస్తాయని, రక్తదానం చేయడం మంచిదని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ సుబ్బారెడ్డి, శ్రీ రాచపూడి నాగభూషణం విద్యాసంస్థల ప్రిన్సిపల్ సత్యనారాయణ, కళాశాల సిబ్బంది మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
One week, we have been 10 Andhra Naval Unit has been conducting sailing camp here at Badvel. All the students of SRMB Badvel have gotten a first-hand opportunity to carry out boat pulling activities, which includes DK Whaler and EP dinghy sailing. And on the conclusion of this sailing camp, the college has organized a blood donation camp, which will end the camp on a high note. And I'm very thrilled to see the enthusiasm of the entire staff and the students here. I'd like to congratulate the staff here for the successful conduct of the camp and this blood donation camp also. Thank you so much.
Andhra NCC naval unit తరఫున ఎన్సీసీ మా కమాండింగ్ ఆఫీసర్ అయినటువంటి లెఫ్టినెంట్ కమాండర్ గణేష్ సార్ గారు ఇక్కడికి వచ్చారు. సార్ చేతుల మీదుగా ఇక్కడ blood donation camp Badvel government ఆసుపత్రి వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. అదేవిధంగా గత 5 రోజుల నుంచి సార్ ఆధ్వర్యంలో మన బద్వేల్లోని కొంగలవీడు దగ్గర బోట్ సైలింగ్ క్యాంప్ మా ఎన్సీసీ నేవల్ క్యాడర్స్ కోసం ఏర్పాటు చేయబడింది. ఈరోజు సార్ కూడా ఆ ఎన్సీసీ బోట్ సైలింగ్ క్యాంప్ను కూడా విజిట్ చేసి అన్నీ పరిశీలిస్తారు. మాకు అన్ని విధాలా సహకరిస్తున్నటువంటి మా కళాశాల సంబంధించి మా NCC naval commanding officer lieutenant commander Ganesh sir గారికి మా కళాశాల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు ఇక్కడ మన నాగభూషణ్ డిగ్రీ కాలేజీలో బ్లడ్ బ్యాంక్ అరేంజ్ చేయడం జరిగిందండి. ఇది గవర్నమెంట్ హాస్పిటల్ ప్రొద్దుటూరు వాళ్ళ యొక్క హెల్ప్తో మన గవర్నమెంట్ హాస్పిటల్ బద్వేలు వాళ్ళు ఇద్దరం కలిసి ఇక్కడ నాగభూషణం డిగ్రీ కాలేజీ చేస్తున్నామండి. ఇది స్టూడెంట్స్ అందరూ బ్లడ్ అంతా ఇస్తున్నారు. ప్రతి ఒక్కరు మనం ఏదైనా ఒక వస్తువు డెఫిషియెంట్ అయితే మనం తయారు చేసుకోవచ్చు, ఏదైనా పండించవచ్చు. కానీ ఒక బ్లడ్ అనేది మాత్రం ఎప్పటికీ ఎక్కడా దొరకదు. అదేంటంటే ఒక మనిషి నుంచి ఇంకో మనిషికి ఇవ్వాల్సిందే. కాబట్టి ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా బ్లడ్ బ్యాంక్ క్యాంప్లో పాల్గొని రక్తదానం చేయవలసిందిగా కోరుతున్నానండి. దీన్ని సహకరించినట్టు నాగభూషణం కాలేజ్ సార్ సాయి సార్కి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you అండి.